Hi hello friends, welcome back to our channel Hemant bulls. Friends, మరి ఈ ఆవు ఆ కోడదూడ వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్తున్నారు. మీరు ఎవరైనా కొనుగోలు చేయాలనుకుంటే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. నందవరము, నందవరం మండలము ఫ్రెండ్స్. మరి తొంభై ఐదు వేలు ధర ఉంది. ఇవి రెండు జత. మీరు ఎవరైనా కొనుగోలు చేయాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. మరి వారి ఫోన్ నెంబర్ కూడా కాంటాక్ట్ చేస్తాను, మరి ఫోన్ నెంబర్ కూడా పెడతాను ఫ్రెండ్స్. Hemant bullsని పూర్తి వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈ ఆవు అది చిన్నది దూడ రెండు కలిసి తొంభై ఐదు వేలు ధర పలుకుతుంది. మీరు ఏమైనా అటు ఇటుగానే మాట్లాడుకోవచ్చు. ఏం ఫ్రెండ్స్, మరి వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ చెప్తారా?
Nine three eight one four zero three zero eight two.
Nine three eight one four zero three zero eight two. ఏం పేరు?
Narasimhanaidu,
ఆ?
Nandavaram Narasimhanaidu.
నందవరం నరసింహనాయుడు. చూడండి, కాంటాక్ట్ చేయండి.
ఫోటో దింపుకుని.